Hi friends, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ఏపీ డిఎస్సికి సంబంధించినటువంటి ఒక లేటెస్ట్ బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఓకేనా? ఆ బ్రేకింగ్ అప్డేట్ ఏంటి, దానికి సంబంధించిన టోటల్ ఇన్ఫర్మేషన్ అందిస్తాను. వీడియోని చూస్తే ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేయండి గాయస్, ముందు వరకు షేర్ చేయండి. ఓకేనా? ఇలా చేయడం వల్ల ఒక 10 మందికి రికమెండ్ అవుతుంది, వాళ్ళకు కూడా ఈ గుడ్ న్యూస్ తెలుసుకుంటారు మీ వల్ల. ఓకే, ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా చేసుకోండి. ఓకేనా? రైట్, టాపిక్లోకి వెళ్దామండి. సాక్షి అమరావతికి సంబంధించి లేటెస్ట్ బ్రేకింగ్ అప్డేట్. ఓకే, 25వ తేదీ నుంచి, అంటే ఈ నెల మార్చి 25 నుంచి డిఎస్సి హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మార్చి 30 నుంచి ఏప్రిల్ 30 వరకు పరీక్షలు, 14 రోజుల పాటు 2 సెషన్ల నిర్వహణ మంత్రి బొత్స గారు తెలియజేశారు. సాక్షి అమరావతికి సంబంధించి రాష్ట్రంలో 6100 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ప్రకటించిన డిఎస్సి 2024 పరీక్షల షెడ్యూల్లో స్వల్ప మార్పులు చేసినట్లు విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారు మంగళవారం తెలిపారు. ఓకేనా? డిఎస్సి పరీక్షల కోసం ఫిబ్రవరి 25న వరకు ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించిన సంగతి తెలిసిందే. తొలుత ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం మార్చి 15 నుంచి డిఎస్సి పరీక్షలు ప్రారంభం కావాల్సి ఉండగా పలు కారణాలతో వాటిని ఈ నెల 30 నుంచి ఏప్రిల్ 30 వరకు నిర్వహించనున్నట్లు తెలియజేయడం జరిగింది. ఓకే, మరి ముఖ్యంగా వచ్చేసి గాయస్, 14 రోజుల పాటు 2 సెషన్లలో మార్నింగ్ షిఫ్ట్, ఆఫ్టర్నూన్ షిఫ్ట్ అయితే ఉంటుంది ఎగ్జామ్. అభ్యర్థులు ఈ మార్పును గుర్తించాలని సూచించారు. ఎస్జిటి సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులకు అర్హతలు మార్చడం, టెట్ పరీక్షకు డిఎస్సి పరీక్షకు మధ్య తగిన సమయం ఇవ్వడం వంటి కారణాలతో షెడ్యూల్లో మార్పులు అనివార్యమైనట్టు వివరించారు. సెంటర్లను ఎంపిక చేసుకునేందుకు మార్చి 20 నుంచి వెబ్ ఆప్షన్ల ద్వారా అవకాశం కల్పిస్తున్నామన్నారు. హాల్ టికెట్లను ఈ నెల 25 నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చన్నారు. పూర్తి వివరాల కోసం వచ్చేసి https://apdsc.apcfss.inలో మీరు చూసుకోవచ్చండి. ఓకేనా? రైట్, వీడియోకి డిస్క్రిప్షన్ లింక్ కూడా ఇస్తాను, ప్రతి ఒక్కరు చూసుకోండి. ఓకే గాయస్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే డౌట్స్ మన కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఖచ్చితంగా మీకు 100% పక్కా జెన్యూన్ వచ్చే రిప్లై అయితే ఇవ్వడానికి ట్రై చేస్తాం. Okay, right.